UDDARAJU WORLD channel చూసేటటువంటి ప్రేక్షకులందరికీ కూడా నా నమస్కారం. మరి ఈరోజు realme 13 Pro గురించి ఈరోజు మీకు ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. ఒకసారి చూద్దాం రండి. నూతనంగా స్టార్ట్ అయినటువంటి 13 Pro గురించి మీకు ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. మరి మొబైల్ వినియోగదారులు ఇప్పుడు నూతనంగా కొత్త మొబైల్ తీసుకునేటటువంటి యువకులందరికీ కూడా ఈ మొబైల్ ఎంతగానో ఉపయోగపడుతుందని చెప్పచ్చు. ఎందుకంటే ఈ మొబైల్ని ఫస్ట్గా మీరు చూడాలంటే డిస్ప్లే ఫస్ట్ మీరు లుకింగ్ చూడాలి. లుకింగ్ అయితే మాత్రం చాలా నీట్గా ఉంటుంది. ఎందుకంటే 6.7 మరి డిస్ప్లేతో మనకు అందించడం జరుగుతుంది. అంతేకాకుండా ఇది వెజ్జులు కూడా, వెజ్జుల్లో చూసారా, వెజ్జుల్లో కూడా మనకి డిస్ప్లే కూడా కనిపించడం జరుగుతుంది. అంతేకాకుండా ఇంకా కెమెరా విషయానికి వస్తే మరి ఈ రోజు కుర్రోళ్ళందరికీ కావాల్సింది మెయిన్ కెమెరా. కెమెరా క్వాలిటీ ఎలా ఉంది, కెమెరా క్వాలిటీ ఎలా ఉంది. కాబట్టి కెమెరా మాత్రం 50 మెగా పిక్సెల్, 50 మెగా పిక్సెల్. అందులోనూ చీకట్లో కూడా ఈ మొబైల్ని మీరు ఫోటో తీసినా కానీ చాలా HD క్వాలిటీతో మీకు ఫొటోస్ రావడం జరుగుతుంది. మరి ముఖ్యంగా ఇందులో ఫోటోలే కాదు, ఫ్రంట్ కెమెరా కూడా 32 మెగా పిక్సెల్ అందించడం జరుగుతుంది. మరి ఇది చాలా క్వాలిటీ కలిగినటువంటి మొబైల్. ఇంకో గొప్ప విషయం ఏంటంటే, ఇంకో దీంట్లో మెచ్చుకోవాల్సిన విషయం ఏంటంటే, సహజంగా మనం వర్షంలోకి వెళ్తాం, ఫోన్ తీసుకొని మాట్లాడాలి అనుకుంటే అప్పుడు వర్షపు చినుకులు పడితే ఆటోమేటిక్గా తడిచిపోతే ఆ మొబైల్ హ్యాంగ్ అవ్వడం అలాంటివి జరుగుతుంది. కానీ మనకి ఇచ్చినటువంటి 13 Proలో అయితే మాత్రం వాటర్ ఫుల్గా, వాటర్ చుక్కలు కానీ వాటర్లో అలా పడి తీసినా కానీ ఏమాత్రం మొబైల్కి ఇబ్బంది ఉండదు, చక్కగా హ్యాంగ్ అవ్వకుండా ఉంటుంది. మరి గేమ్స్ ఆడేటటువంటి యువకులు చాలా మంది పిల్లలు ఉంటారు, గేమ్స్ ఇష్టం వచ్చినట్టు ఆడుతుంటారు, ఫోన్ బీటెక్ పోతుంటుంది. కానీ ఇది మొబైల్ ఏమాత్రం బీటెక్కదు. మరి కూల్గా మనకి ఎంత మొబైల్ యూజ్ చేసినా కానీ చాలా కూల్గా కూడా ఉంటుంది ఈ మొబైల్. మరి ఇంకో విషయాన్ని కూడా చెప్పాలి, ఎందుకంటే ఇది 8 GB RAM, అంటే మనకి ర్యామ్ సహజంగా స్పీడ్గా నెట్ కోరుకునే వాళ్ళకు కూడా ఈ మొబైల్ చాలా బాగా ఉపయోగపడుతుందని చెప్పచ్చు. ఎందుకంటే 8 GB RAM స్పీడ్గా మనకు అందించడమే కాకుండా మరి ఎక్కడా లేనటువంటి స్టోరేజ్ అంటే 5.12 అంటే 512 MB GB దీనికి అందించడం జరుగుతుంది. ఇది కూడా గమనించండి. ఎందుకంటే మన వీడియోస్ సహజంగా 4 వీడియోలు 4 సినిమాలు డౌన్లోడ్ చేసుకుంటే మనకు స్టోరేజ్ అయిపోవడం జరుగుతుంది. కానీ ఇది చాలా బాగా స్టోరేజ్ కూడా చాలా ఎక్కువ ఇవ్వడం జరిగింది. మరి అంతేకాకుండా ఇందులో చెప్పుకుంటూ పోతే ఎన్నో ఆప్షన్స్ ఉన్నాయి. అలాగే మొబైల్ బాగా యూజ్ చేసే వాళ్ళకి స్మార్ట్ ట్రాకింగ్ ప్రాసెస్ కూడా ఇందులో అందుబాటులో తీసుకొచ్చారు. ఎందుకంటే ఎంత మొబైల్ యూజ్ చేసినా కానీ ఏమాత్రం కూడా హ్యాంగ్ అనేటటువంటి అవ్వదు. మరి ముఖ్యంగా ఏంటంటే ముందు బ్యాటరీ కెపాసిటీ తెలుసుకోవాలి. ఎందుకంటే మరి 5200 HMC battery capacity ఇచ్చారు. అంతేకాకుండా ఇప్పుడు మొబైల్ ఏ మొబైల్ తీసుకున్నా బయట ఏ మొబైల్ తీసుకున్నా కానీ ఛార్జర్ అనేది లేదు. కానీ మన ప్రోలో మాత్రం కంపల్సరీ ఛార్జింగ్ ఇస్తున్నారు. దానికి 810 18 వాట్స్తో సంబంధించినటువంటి బ్యాటరీ ఛార్జర్ కూడా మీకు ఫ్రీగా అందించడం జరుగుతుంది. ఇది మనకి ఈ మొబైల్ మనం ఎక్కడ తీసుకోవాలని చాలా మంది అనుకుంటారు. ఇది మన ఇండియా మొత్తంలో కూడా ఈ ఆఫర్ సేమ్ ఆఫర్స్ సేమ్ ఫీచర్స్తో ఉంటాయి. మరి ముఖ్యంగా ఏంటంటే ఈఎంఐ మీద తీసుకునేటటువంటి వారికి మరి చక్కగా ఈఎంఐ అవకాశం కూడా ఉంది. అంతేకాకుండా ఈ మధ్యకాలంలో తీసుకునేటటువంటి ప్రతి మొబైల్ వినియోగదారుడికి మరి ఫోన్పే ద్వారా కానీ లేదంటే గూగుల్ పే ద్వారా కానీ మరి ఆన్లైన్ కానీ ఎలాగైనా పేమెంట్ చేసినా కానీ కంపల్సరీ దీనికి 3000 రూపీస్ మరి క్యాష్ బ్యాక్ కూడా ఫ్రీగా అందించడం జరుగుతుంది. మరి ఈ మొబైల్ని కంపల్సరీ యూజ్ చేసుకోండి. ఇంకోటి ఏంటంటే ఈ మొబైల్ దొరకాలంటే మనకి ఇండియా మొత్తంలో ఉండే ప్రతి స్టోర్ దగ్గర కూడా దొరుకుతున్నాయి, సేమ్ ఆఫర్స్ ఉన్నాయి. మరి ఒక మొబైల్ని ఉపయోగించుకొని మరి చాలా యూజ్ఫుల్గా మీకు యువతరానికి ఉత్సాహపరిచేటటువంటి యువకులకి అత్యంత రియల్మీ హీరో రియల్ హీరో అనిపించుకునేటటువంటి విధంగా 27,000 రూపాయలకే మనకి తక్కువ బడ్జెట్లో ఎన్ని ఆప్షన్స్ అందించేటటువంటి మొబైల్ అంటూ ఉంటే అది ఓన్లీ realme 13 Pro మాత్రమే, గుర్తుపెట్టుకోండి. సో realme 13 Pro గురించి మీరు బాగా ఆలకించారు కాబట్టి ఈ మొబైల్ మనకి ఎక్కడ అందుబాటులో దొరుకుతుంది అనుకుంటే మన ఇండియాలో ఉన్నటువంటి రియల్మీ షోరూమ్స్ ప్రతి చోట ఈ యొక్క మొబైల్ అందుబాటులో ఉంటుంది. మరి అంతేకాకుండా మన భీమవరం పరిసర ప్రాంతంలో ఉన్నటువంటి వారికి అయితే మాత్రం మన భీమవరంలో మన బస్ స్టాండ్ దగ్గర అన్నపూర్ణ టాకీస్ ఎదురుగా రియల్మీ షోరూమ్ ఉంది. అక్కడికి వచ్చినట్లయితే మీకు ఈ మొబైల్ తీసుకునేటటువంటి ఇంట్రెస్ట్ ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా ఈ మొబైల్ తీసుకోవాలని కోరుతున్నాం. లేదు మేము కాంటాక్ట్ చేయాలి అనుకుంటే మాత్రం ఇంకో డిస్ప్లే మీద కనిపించినటువంటి మొబైల్ నెంబర్కి కాంటాక్ట్ చేసి మరి ఈ యొక్క మొబైల్ తీసుకుంటారని కోరుతున్నాం. అందరికీ నమస్కారం. Thank you.